ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, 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 ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, కనికరము గల దేవా, కృపగల దేవా, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు యేసయ్యా, నీకు వందనాలు ప్రభువా, నీకు వందనాలు ప్రభువా. రాత్రికాల సమయం అంతా నీ కృప చూపించావయ్యా. నీ ప్రేమను బట్టి, నీ కనికరాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాము స్వామి. దేవా తండ్రి, ఎటువంటి కీడు, ఎటువంటి ఆపద సంభవించకుండా ప్రభువా, నీ కృపలో దేవా తండ్రి నీ కనికరము చొప్పున మమ్మల్ని కాచావు, నీకు వందనాలు ప్రభువ. మంచి నిద్రను మాకు అనుగ్రహించావు దేవా. అలసిపోయిన మా శరీరాలకు ప్రభువ విశ్రాంతిని కలుగజేసావు, నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు. గొప్ప దేవుడా, నీ స్తోత్రములు, స్తోత్రములు యేసయ్యా, నీకు వందనాలు ప్రభువా. తండ్రి దేవా, నీకు వందనాలు ప్రభువా. ఈ ఉదయకాల సమయం అంతా నీ కృప చూపించండి అయ్యా. ఈ ఉదయకాల సమయం అంతా నీ కృప చూపించమని అడుగుతా ఉన్నాం యేసయ్యా. తండ్రి, మేము చేస్తున్న ప్రతి పనిలో మా అందరికీ తోడుగా ఉండమని అడుగుతా ఉన్నాం ప్రభువా. వ్యాపారాలు చేస్తున్న బిడ్డలు ఉన్నారు, ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలు ఉన్నారు, ఆయా పనులు చేస్తున్న బిడ్డలు ఉన్నారు ప్రభువా. ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని ప్రభువా, వారికి కావలసినటువంటి జ్ఞానమును సమృద్ధిగా దయచేయమని అడుగుతా ఉన్నాం యేసయ్యా. ఎటువంటి పొరపాట్లు, ఎటువంటి తప్పిదములు జరగకుండా మీరే సహాయం చేయండి. ఉదయకాల సమయంలో నీ కృప, నీ కనికరము తండ్రి పరిశుద్ధ మా అందరిపైన ఉంచమని అడుగుతా ఉన్నాం యేసయ్యా. నీకు వందనాలు ప్రభువా. ఎటువంటి తప్పిదములు జరగకుండా, ఎటువంటి పొరపాట్లు జరగకుండా ప్రభువా, జ్ఞానము కలిగి తెలివి కలిగి ఉండటానికి మీరే సహాయం చేయండి యేసు. నీకు వందనాలు ప్రభువా. గొప్ప దేవుడా, నీ స్తోత్రములు ప్రభా. ఉదయకాల సమయంలో ప్రభు, ఎవరైతే నూతనముగా పనులు ప్రారంభిస్తున్నారో ప్రభువా, బిడ్డలకి దేవాతని జ్ఞానమును తెలివినివ్వండి ప్రభువా. వారి యొక్క దేవాతని పనులను దీవించండి, ఆశీర్వదించండి. నీకు వందనాలు ప్రభువా యేసయ్యా, నీ స్తోత్రములయ్యా, నీ స్తోత్రములు ప్రభువా. దేవాతని ఎవరైతే ఆర్థికంగా స్థిరపడాలని ప్రభువా దేవాతని ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో తండ్రి, వారి ప్రయత్నాలను సఫలపరచమని అడుగుతా ఉన్నాను ప్రభువా. దేవానికి వందనాలయ్యా, నీకు వందనాలు ప్రభువా. నీ కృప చూపించండి అయ్యా, నీకు వందనాలు. వారు చేయించిన ప్రతి పనిని మీరు ఆశీర్వదించమని అడుగుతా ఉన్నాను ప్రభువ. దేవా తండ్రి, ఎవరైతే వారి యొక్క ఆలోచనలు మార్చుకోవాలని ఆశపడుతూ ఉన్నారో, ఎవరైతే వారి ప్రవర్తనను మార్చుకోవాలని ఆశపడుతూ ఉన్నారో ప్రభువ, దేవా తండ్రి, దేవా వారి యొక్క ప్రవర్తన మార్చుకోవడానికి మీరే సహాయం చేయండి ప్రభువ. ప్రతి ఒక్కరికి దేవా నూతన ఆలోచనలు, నూతన ఉద్దేశములు, నూతన తలంపులు దయచేయమని అడుగుతా ఉన్నాం యేసయ్యా, నీ స్తోత్రములు దేవా. ప్రతి నిర్ణయంలో మీరు ఉండమని అడుగుతా ఉన్నాను ప్రభువా. ఈ ఉదయకాల సమయం అంతా ప్రభువా నీ కృపలో భద్రపరచండి ప్రభువా. దేవాతని ప్రయాణాల్లో తోడుగా ఉండండి, వాహనాలకు భద్రతనివ్వండి అయ్యా, నీకు వందనాలు ప్రభువ. గొప్ప దేవానికి వందనాలు, నీకు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం యేసు, నీకు వందనాలు తండ్రి. ఈ ఉదయకాల ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్.